ఓం శాంతి. ఈరోజు మురళి సండే అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యం పదహైదు పన్నెండు తొంభై తొమ్మిదవ సంవత్సరంలో బాబా నడిపించారు. సంకల్ప శక్తి యొక్క మహత్వాన్ని తెలుసుకొని దాన్ని పెంచుకోండి మరియు ప్రయోగంలోకి తీసుకురండి. సంకల్ప శక్తి యొక్క మహత్వాన్ని తెలుసుకొని దాన్ని పెంచుకోండి మరియు ప్రయోగంలోకి తీసుకురండి. ఈరోజు ఉన్నతోన్నతులైన బాబా నలువైపులా ఉన్న తమ శ్రేష్ఠ పిల్లలను చూసి సంతోషిస్తున్నారు. ఎందుకంటే విశ్వంలోని ఆత్మలందరికంటే పిల్లలైన మీరు శ్రేష్టమైన వారు, అనగా హయ్యెస్ట్, ప్రపంచంలోనే హయ్యెస్ట్ అని ప్రపంచంలోని వారు అంటారు. మరియు అది కూడా ఒక జన్మ కోసం కాదు, కానీ పిల్లలైన మీరు కల్పంలోనే అతి ఉన్నతులు మరియు శ్రేష్ఠులు. మొత్తం కల్పమంతటిలో మీరు శ్రేష్ఠులుగా ఉంటారు, తెలుసు కదా. మీ అనాది కాలాన్ని చూడండి. అనాది కాలంలో కూడా ఆత్మలైన మీరందరూ బాబాకు సమీపంగా ఉండేవారు. చూస్తున్నారు కదా, అనాది రూపంలో బాబాతో పాటు సమీపంగా ఉండే శ్రేష్ఠ ఆత్మలు మీరు. బాబా ఎంత బాగా చెప్తున్నారు, మన అనాది ఆది స్వరూపం గురించి తెలియచేస్తున్నారు. అనాది రూపంలో బాబాతో పాటు సమీపంగా ఉండే శ్రేష్ఠ ఆత్మలు మీరు. అందరూ ఉంటారు, కానీ మీ స్థానం చాలా సమీపంగా ఉంటుంది పరంధామంలో, అనాది స్థానంలో. కనుక అనాది రూపంలో కూడా ఉన్నతోన్నతమైన వారు. మళ్ళీ ఆది కాలంలోకి రండి. ఆది కాలంలో పిల్లలందరూ దైవీ పదవితో దేవతల రూపంలో ఉంటారు. మీ దైవీ స్వరూపం గుర్తుందా? ఆది కాలంలో సర్వప్రాప్తి స్వరూపులుగా ఉంటారు. తనువు, మనస్సు, ధనము, జనము ఈ నాలుగు స్వరూపాలలోనూ శ్రేష్టమైన వారు, సదా సంపన్నులు, సర్వప్రాప్తి స్వరూపులు. ఇటువంటి దైవీ పదవి మరెవ్వరికీ ప్రాప్తించదు. సర్వప్రాప్తులలో శ్రేష్టంగా ఉంటూ అప్రాప్తి అన్న నామరూపాలు కూడా లేకుండా ధర్మాత్ములైనా మహాత్ములైనా ఇలా ఎవ్వరూ అనుభవం చేసుకోలేరు. మధ్యకాలంలోకి రండి. మధ్యకాలంలో కూడా ఆత్మలైన మీరు పూజ్యులుగా అవుతారు. ద్వాపరయుగంలో మీ జడ చిత్రాలు పూజింపబడతాయి.
మరే ఇతర ఆత్మలకు ఇలా విధిపూర్వకంగా పూజ జరగదు. పూజ్యాత్మలుగా పూజ్యాత్మలకు జరిగేంత విధిపూర్వకమైన పూజ మరి ఇంకెవరికైనా జరుగుతుందా? ఆలోచించండి. ప్రతి కర్మకు పూజ జరుగుతుంది. ఎందుకంటే కర్మయోగులుగా అవుతారు కనుక పూజ కూడా ప్రతి కర్మకు జరుగుతుంది. ధర్మాత్మల మహానాత్మల చిత్రాలను మీతో పాటు మందిరాల్లో పెడతారు, కానీ వారికి విధిపూర్వకమైన పూజ జరగదు. కనుక మధ్యకాలంలో కూడా అతి ఉన్నతమైన వారు అనగా శ్రేష్టమైన వారు. మరలా వర్తమాన అంతిమ కాలంలోకి రండి. అంతిక అంతిమ కాలంలో కూడా ఇప్పుడు సంగమయుగంలో శ్రేష్టాత్మలు. ఏ శ్రేష్టత ఉంది? స్వయం బాప్దాదా, పరమాత్మ మరియు ఆది ఆత్మ అయిన బ్రహ్మబాబా అనగా బాప్దాదా ఇరువురి ద్వారా పాలనను తీసుకుంటున్నారు. చదువుని కూడా చదువుకుంటున్నారు. అలాగే సద్గురువు ద్వారా శ్రీమతాన్ని తీసుకునే అధికారులుగా అవుతారు. కనుక అనాది కాలం, ఆది కాలం, మధ్యకాలం, ఇప్పుడు అంతిమ కాలంలో కూడా మీరు ఉన్నతులు, ఉన్నతోన్నతులు, శ్రేష్ఠులు. ఇంతటి నష ఉందా? ఈ స్మృతిని ప్రత్యక్షం చేసుకోండి అని బాప్దాదా అంటారు. మనసులో బుద్ధిలో ఈ ప్రాప్తిని మరలా మరలా పునరావృతం చేసుకోండి. నేను శ్రేష్టాతి శ్రేష్టమైన ఆత్మను, నేను ఉన్నతోన్నతమైన ఆత్మను, అనాది కాలంలో కూడా ఉన్నతమైన ఆత్మను, ఆదిలో మధ్యలో అంతిమంలో కూడా ఉన్నతోన్నతమైన ఆత్మను. ఈ స్మృతిని సదా ఇమర్జ్ రూపంలో పెట్టుకోండి. స్మృతిని ఎంతగా ఇమర్జ్ చేసుకుంటారో అంతగా ఆ స్మృతి ద్వారా ఆత్మిక నశ కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, శక్తిశాలిగా అవుతారు. ఇంతటి ఉన్నతోన్నతమైన ఆత్మలుగా మీరయ్యారు. ఈ నిశ్చయం పక్కాగా ఉందా? మేమే ఉన్నతోన్నతులుగా శ్రేష్టమైన వారిగా ఒకప్పుడు అయ్యాము, ఇప్పుడు అయ్యాము, మరియు సదా అలా అవుతూ ఉంటాము అనే నశ ఉందా? పక్కా నిశ్చయం ఉన్నట్లయితే చేతులెత్తండి. టీచర్లు కూడా చేతులెత్తారు. మాతలు సదా సంతోషము ఊయలలో ఊగుతూ ఉంటారు, ఊగుతారు కదా. మాతలకు చాలా నశ ఉంటుంది. ఏ నశ ఉంటుంది? మా కోసం బాబా వచ్చారు అన్న నశ ఉంది కదా. ద్వాపరయుగము నుండి అందరూ మాతలను కింద పడేశారు. అందుకని బాబాకు మాతలపైన చాలా ప్రేమ ఉంటుంది. మరియు ముఖ్యంగా మాతల కోసం బాబా వచ్చారు, సంతోషపడుతున్నారు. కానీ సదా సంతోషంగా ఉండాలి. ఇప్పుడైతే చేతులెత్తుతున్నారు.
మళ్ళీ రైల్లో వెళ్ళిన తర్వాత కాస్త కాస్త నష తగ్గుతూ ఉండకూడదు. సదా ఏకరసంగా ఉండాలి. అవినాశి నష ఉండాలి. అప్పుడప్పుడు నష ఉండడం కాదు, సదాకాలంగా ఉండే నష సదాకాలం సంతోషాన్ని ఇస్తుంది. సదాకాలం యొక్క నష సదాకాలిక సంతోషాన్ని ఇస్తుంది. మాతలైన మీ ముఖము సదా ఎలా ఉండాలంటే దూరము నుండే మీ ముఖములో ఆత్మిక గులాబీ కనిపించాలి. ఎందుకంటే ఈ విశ్వవిద్యాలయంలో ఒక విషయం అందరికీ మంచిగా అనిపిస్తుంది, విశేషత కనిపిస్తుంది. అదేమిటంటే మాతలు ఆత్మిక గులాబీల్లా సదా వికసించిన పుష్పాల్లాగా ఉంటారు. మరియు మాతలే బాధ్యతని చేపట్టారు. మాతలు ఇంత పెద్ద కార్యాన్ని చేస్తున్నారనే విశేషత కనిపిస్తుంది. మహామండలేశ్వర్లైనా కానీ వారు కూడా ఇక్కడ మాతలే నిమిత్తమై ఇంత శ్రేష్ఠ కార్యాన్ని సహజంగా నడిపిస్తున్నారని అనుకుంటారు. మాతల గురించి ఒక సామెత ఉంది, అది నిజం కాదు. కానీ సామెత ఏమిటంటే ఇద్దరు మాతలు కలిసి ఏదైనా కార్యం చేయాలన్నా చాలా కష్టమని. కానీ ఇక్కడ ఎవరు నిమిత్తులు? మాతలే కదా. ఎప్పుడు ఎవరు కలుసుకోవడానికి వచ్చినా వాళ్ళు ఏమని అడుగుతారు? మాతలు నడిపిస్తున్నారు, వారు పరస్పరంలో పోట్లాడుకోరా, గొడవ పడరా అని అడుగుతారు. కానీ వీరు సాధారణ మాతలు కాదు, వీరు పరమాత్మ ద్వారా తయారైన ఆత్మలు, మాతలు. పరమాత్మ వరదానం వీరిని నడిపిస్తోంది అన్నది వారికి ఏం తెలుసు? మాతలకేనా గౌరవం, మాకేమీ లేదా అని సోదరులు పాండవులు అనుకోకండి. పంచ పాండవులని మీ గురించే గాయనముంది. శక్తులతో పాటు ఏడు దివ్యశక్తులను మరియు వారితో పాటు ఒక పాండవుణ్ణి కూడా చూపిస్తారు. పాండవులు లేకుండా మాతలు నడిపించలేరు, మాతలు లేకుండా పాండవులు నడిపించలేరు. రెండు భుజాలు కావాలి. కానీ మాతలను చాలా కింద పడేశారు కదా. అందుకని మాతల గురించి ప్రపంచంలోని వాళ్ళు ఏదైతే అసంభవమని అనుకున్నారో దాన్ని సంభవం చేసి చూపిస్తున్నారు. మాతలను చూసి మీరు సంతోషపడుతున్నారు కదా, లేదా సంతోషపడడం లేదా? సంతోషంగా ఉంది కదా. ఒకవేళ మాతలను బాబా నిమిత్తంగా చెయ్యకపోతే కొత్త జ్ఞానం, కొత్త విధానాల కారణంగా పాండవులని చూసి చాలా హంగామా జరిగిండేది. మాతలు డాలు వంటి వారు. ఎందుకంటే కొత్త జ్ఞానం కదా, కొత్త విషయాలు. కానీ అక్కయ్యలతో పాటు అన్నయ్యలు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. పాండవులు తమ కార్యంలో ముందుంటే మాతలు తమ కార్యంలో ముందున్నారు. ఇరువురి సలహా ద్వారా ప్రతి కార్యము నిర్విఘ్నంగా జరుగుతుంది.
బాప్దాదా ప్రతిరోజు పిల్లల రకరకాల కార్యాలను చూస్తూ ఉంటారు. కొత్త కొత్త ప్లాన్లను తయారు చేస్తూనే ఉంటారు. సమయం గురించి అందరికీ గుర్తుంది. గుర్తుందా? తొంభై తొమ్మిదవ సంవత్సరం విషయం కూడా పూర్తి అయిపోయింది, తొంభై తొమ్మిది వచ్చింది అని అప్పుడు ఆలోచించారు. కానీ మీ అందరి కోసం సేవ చేసే సంవత్సరం, నిర్విఘ్నంగా ఉండే సంవత్సరం లభించింది. చూడండి, తొంభై తొమ్మిదిలోనే మౌనబట్టీలు చేశారు కదా. ప్రపంచం గాబరా పడుతోంది. మీరు వాళ్ళు ఎంతగా గాబరా పడుతున్నారో అంతగానే మీరందరూ స్మృతి లోతులేకి వెళ్తున్నారు. అది ఇంపార్టెంట్. మనస్సు మౌనమైతే ఉండనే ఉంటుంది. జ్ఞాన సాగర్ని లోతులేకి వెళ్ళడం మరియు కొత్త కొత్త అనుభవాలనే రత్నాలను తీసుకురావడం. బాప్దాదాల బాప్దాదా ఇంతకు ముందు కూడా సూచించి ఉన్నారు. అన్నింటికంటే పెద్ద ఖజానా వర్తమానము మరియు భవిష్యత్తుని తయారు చేసే ఖజానా శ్రేష్ఠ సంకల్పాల ఖజానా. సంకల్ప శక్తి చాలా పెద్ద శక్తి. పిల్లల వద్ద అది ఉంది. శ్రేష్ఠ సంకల్పాల శక్తి సం శ్రేష్ఠ సంకల్పాల శక్తి అందరి దగ్గర, శ్రేష్ఠ సంకల్పాల శక్తి అతిపెద్ద శక్తి. సంకల్పాలైతే అందరి దగ్గర ఉంటాయి, కానీ శ్రేష్ఠ శక్తి శుభ భావన, శుభ కామనలతో కూడిన సంకల్ప శక్తి. శ్రేష్ఠ శక్తి శుభ భావన, శుభ కామనలతో కూడిన సంకల్ప శక్తి. మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే శక్తి అది మీ వద్దనే ఉంది. ఎంత ముందుకు పోతూ ఉంటారో అంతగా ఈ సంకల్ప శక్తిని జమ చేసుకుంటూ ఉంటారు. వ్యర్థంగా పోగొట్టుకోరు. వ్యర్థంగా పోగొట్టుకునేందుకు ముఖ్య కారణం వ్యర్థ సంకల్పాలు. ఎక్కువ మంది పిల్లలలో రోజంతటిలో ఇప్పటికీ వ్యర్థముంది. ఇది బాప్దాదా చూశారు. స్థూల ధనాన్ని పొదుపుగా ఉపయోగించేవారు ఎల్లప్పుడూ సంపన్నంగా ఉంటారు. మరియు వ్యర్థంగా పోగొట్టేవారు ఎక్కడో ఒక దగ్గర మోసపోతారు. అలాగే శ్రేష్టమైన శుద్ధ సంకల్పాలలో ఎంత శక్తి ఉందంటే మీ గ్రహణ శక్తి, వైబ్రేషన్లు అందుకునే శక్తి చాలా ఎక్కువ అవుతాయి. సంకల్ప శక్తి ద్వారా గ్రహించే శక్తి, వైబ్రేషన్లను ఇతరులకు పంపించే శక్తి చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ఈ వైర్లెస్, ఈ టెలిఫోన్, ఈ సైన్స్ సాధనాలు ఎలాగైతే కార్యాన్ని చేస్తాయో అలా ఈ శుద్ధ సంకల్పాల ఖజానా పనిచేస్తుంది. లండన్లో ఉన్న ఏ ఆత్మకైనా వైబ్రేషన్లైనా మీకు ఎలా అందుతాయంటే, లండన్లో ఉన్న ఏ ఆత్మ యొక్క వైబ్రేషన్స్ అయినా మీకు ఎలా అందుతాయంటే ఈ వైర్లెస్ టెలిఫోన్, టీవీ ఇలా ఏవైతే సైన్స్ సాధనాలు వచ్చినాయో వాటికంటే కూడా స్పష్టంగా మీరు గ్రహించగలరు. సైన్స్ సాధనాల కంటే కూడా మీ సంకల్ప శక్తి అంత శ్రేష్టమైనది. ఏకాగ్రత శక్తి ద్వారా గ్రహణ శక్తి పెరుగుతుంది. ఈ ఆధారాలైతే అంతమయ్యేదే ఉంది. ఈ ఆధారాలన్నీ, ఈ అన్ని సాధనాలు ఏ ఆధారంతో నడుస్తున్నాయి? లైట్ ఆధారంతోనే కదా. శక్తి, పవర్, కాంతి, ప్రకాశం. సుఖ సాధనాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువలో ఎక్కువ లైట్ ఆధారంతోనే నడుస్తూ ఉన్నాయి, కరెంట్ ఆధారంతోనే. మరి అటువంటప్పుడు మీ ఆధ్యాత్మిక లైట్, మీ ఆధ్యాత్మిక శక్తి ఈ కార్యాన్ని చెయ్యలేదా? దగ్గర్ని దూరాన్ని అన్ని వైబ్రేషన్లను గ్రహించగలరు సంకల్ప శక్తి శ్రేష్టంగా ఉంటే. కానీ ఇప్పుడు మనస్సు బుద్ధి రెండూ ఏకాగ్రం అవ్వాలి. ఏకాగ్రత శక్తి ద్వారానే గ్రహణ శక్తి పెరుగుతుంది. చాలా అనుభవాలను చేసుకుంటారు. నిస్వార్థంగా, స్వచ్ఛంగా, శ్రేష్టంగా సంకల్పం చెయ్యగానే అవి చాలా త్వరగా అనుభవం చేసు చేయిస్తాయి. సైలెన్స్ శక్తి ముందు ఈ సైన్స్ తల వంచుతుంది. సైలెన్స్ శక్తి ముందు ఈ సైన్స్ తల వంచుతుంది. సైన్స్లో కూడా ఏదో లోటు ఉంది, దాన్ని నింపుకోవాలని ఇప్పుడు భావిస్తున్నారు. కనుక అంతిమ స్థితి, అంతిమ సేవ వీటికి బాప్దాదా అండర్లైన్ చేయిస్తున్నారు. ఈ సంకల్ప శక్తి చాలా తీవ్రవేగంతో సేవ చేయిస్తుంది. కనుక సంకల్ప శక్తి పైన ఇంకా ఎక్కువగా అటెన్షన్ ఇవ్వండి. సంకల్పాలను పొదుపు చెయ్యండి, జమ చెయ్యండి. ఇది చాలా పనికొస్తుంది. ఈ సంకల్ప శక్తి ద్వారా ప్రయోగులుగా అవుతారు. సైన్స్కు ఎందుకని మహత్వం ఉంది? ప్రయోగంలోకి వస్తుంది కనుక ఈ సైన్స్ చాలా బాగా పనిచేస్తుంది అని అప్పుడు భావిస్తారు ప్రయోగంలో వస్తే. ఇప్పుడు కరోనాకి వ్యాక్సిన్ కనుగొన్నారు, ప సైన్స్ ద్వారా ఎంత లాభము చూడండి, అనేక ఆత్మలు కరోనా నుంచి దూరం అయిపోయినారు అనుకుంటారు. అట్లా లాభం ఉంది, జమం, మహత్వం ఉంది. ప్రయోగంలోకి వచ్చినప్పుడే మహత్వం. ప్రయోగం లేకొస్తుంది కనుకనే సైన్స్ చాలా పనిచేస్తుంది అని భావిస్తారు. సైలెన్స్ శక్తిని ప్రయోగించేందుకు ఏకాగ్రత శక్తి కావాలి. మరియు ఏకాగ్రతకు ముఖ్య ఆధారం మనస్సు యొక్క కంట్రోలింగ్ పవర్. దీని వలన మనోబలము పెరుగుతుంది. మనోబలానికి చాలా ఎక్కువ మహిమ ఉంది.
మంత్రతంత్రాలు చేసేవారు కూడా మనోబలము ద్వారా అల్పకాలికమైన అద్భుతాలను చూపిస్తారు. కానీ మీది విధిపూర్వకమైనది, మంత్రతంత్రాలది కాదు, విధిపూర్వకమైనది. కళ్యాణము యొక్క చమత్కారాన్ని చూపిస్తుంది. అది వరదానమైపోతుంది. ఆత్మల కోసం ఈ సంకల్ప శక్తి యొక్క ప్రయోగం వరదానమైపోతుంది. కనుక మనస్సుని కంట్రోల్ చేసే కంట్రోలింగ్ పవర్ ఉందా? మనస్సుని కంట్రోల్ చేసే కంట్రోలింగ్ పవర్ ఉందా అని పరిశీలించుకోండి. ఇంపార్టెంట్. ఏకాగ్రతకు ఆధారం మనస్సుని కంట్రోల్. సో మనస్సు కంట్రోల్ చేసే శక్తి ఉందా? మనస్సు మనం మనం అనుకున్నప్పుడు ఆయా దాంట్లో నిమగ్నమవుతుందా? అంత కంట్రోలింగ్ చేయగలుగుతారా అని బాబా అడుగుతున్నారు. మనస్సు యొక్క కంట్రోల్ ద్వారా మనోబలం పెరుగుతుంది. సో బాబా అంటున్నారు, పరిశీలించుకోండి కంట్రోలింగ్ పవర్ ఉందా అని. సైన్స్ శక్తి ఏ విధంగా అయితే స్విచ్ ఆన్ చేస్తే క్షణంలో పనిచేస్తుందో, ఆఫ్ చేస్తే క్షణంలో ఆగిపోతుందో, అలా ఒక క్షణంలో మనస్సుని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టగలరా? అంటే పర ఇప్పుడు యోగంలో కూర్చున్నాను, నేను ఏ స్మృతిలో కావాలంటే ఆ స్మృతిలో కూర్చోగలనా, లేదా వేర్వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయా అని బాబా ప్రశ్నిస్తున్నారు. ఎలా కావాలంటే అలా, ఎంత సమయం కావాలంటే అంత సమయం కంట్రోల్ చేయగలరా? స్వయం కోసం మరియు సేవ కోసం కూడా దీనివల్ల చాలా మంచి మంచి సాఫల్య రూపాలు కనిపిస్తాయి, సఫలతను పొందగలరు. కానీ సంకల్ప శక్తి యొక్క జమా ఖాతా పైన ఇప్పుడు అటెన్షన్ చాలా సాధారణంగా ఉన్నట్లు బాబా గమనించారు. ఒకటి, బాబా ఏం గమనించినారు? సమయముని వ్యర్థంగా చేసుకునేది బాబా గమనించినారు. బాప్దాదా చూసినారు ఇప్పటికీ వ్యర్థముందని. రెండవది బాబా ఏం చూసినారు? సంకల్పాల శక్తి సాధారణంగా ఉన్నట్లుగా గమనించినారు. ఎంత ఉండాలో అంత లేదు. సంకల్పాల ఆధారంగానే మాటలు మరియు కర్మలు స్వతహాగా ఉంటాయి. ఒక్కొక్క దానికోసంగా వేరువేరుగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మాటలపైన కంట్రోల్ పెట్టాలి, ఈరోజు దృష్టిపైన అటెన్షన్ పెట్టాలి, కష్టపడాలి, ఈరోజు వృత్తిపైన అటెన్షన్ పెట్టుకొని మార్చుకోవాలి అని అనుకునే అవసరం లేదు. ఒకవేళ సంకల్ప శక్తి శక్తిశాలిగా ఉన్నట్లయితే ఇవన్నీ స్వతహాగానే కంట్రోల్లోకి వచ్చేస్తాయి. సంకల్పం ద్వారానే ఇవన్నీ నడుస్తాయి. దృష్టి, వృత్తి, కృతి, అన్ని మాటలు అన్ని సంకల్పాల ఆధారంగానే. ఒకవేళ సంకల్ప శక్తి శక్తిశాలిగా ఉన్నట్లయితే ఇవన్నీ స్వతహాగానే కంట్రోల్లోకి వచ్చేస్తాయి. కష్టపడడం నుండి రక్షింపబడతారు. కనుక సంకల్ప శక్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. కనుక సంకల్ప శక్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. ఇవన్నీ అలవాటు కావాలనే విశేషంగా ఈ బట్టీలను చేయడం జరుగుతుంది. ఇక్కడి ఈ అలవాటు భవిష్యత్తులో కూడా అటెన్షన్ ఇప్పిస్తుంది. సంకల్పాలను కంట్రోల్ చేసేకే బట్టీలు. అప్పుడే అవినాశిగా అవుతుంది. గొప్పతనం ఏమిటో అర్థమైందా? మీ వద్ద బాబా ఇచ్చిన అతి ఉన్నతోన్నతమైన ఖజానా ఉంది. అదే శ్రేష్ఠ సంకల్పాలు. మన దగ్గర బాబా ఇచ్చిన అతి గొప్ప ఖజానా ఉంది, అవే శ్రేష్ఠ సంకల్పాలు. శుభ భావన శుభకామనతో కూడిన సంకల్పాల ఖజానా అందరికీ బాబా ఇచ్చారు. కానీ దాన్ని చేసుకోవడం నంబర్ వారుగా చేసుకుంటారు. ప్రయోగంలోకి తీసుకొచ్చే శక్తి కూడా నంబర్ వారుగా ఉంది. ఇప్పుడు కూడా శుభభావన శుభకామనల ప్రయోగాన్ని చేశారా? విధిపూర్వకంగా చేయడం ద్వారా సిద్ధి అనుభవం అవుతుందా? ఇప్పుడు కొద్ది కొద్దిగా అవుతుంది. చివరికి మీ సంకల్ప శక్తి ఎంత గొప్పదిగా అయిపోతుందంటే సేవలో నోటి ద్వారా సందేశాన్ని ఇచ్చేందుకు సమయాన్ని పెడతారు, సంపదని పెడతారు, అలజడిలేకొస్తారు, అలసిపోతారు. కానీ శ్రేష్ఠ సంకల్పాలతో కూడిన సేవలో ఇవన్నీ మిగులుతాయి. సంకల్పం ద్వారా సేవ చేస్తే సంపద మిగిలిపోతుంది, అలజడిలేకి రారు, అలసిపోరు, సమయం వృధా కాదు, అన్నీ మిగిలిపోతాయి. మరి పెంచండి. ఈ సంకల్ప శక్తిని పెంచడం ద్వారా ప్రత్యక్షత కూడా త్వరగా వస్తుంది. ఇప్పుడు బాబా అంటున్నారు, అప్పట్లో అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇంత సమయంలో ఇంతమంది ఆత్మలను తయారు చేశారు. తొమ్మిది తొమ్మిది లక్షల మంది కూడా పూర్తి కాలేదు. విశ్వమంతటికీ సందేశాన్ని చేర్చాలంటే ఎన్ని కోట్ల మంది ఆత్మలున్నారు? భగవంతుడు వీరి టీచర్, భగవంతుడు వీరిని నడిపిస్తున్నారు, చేయించే పరమాత్మ చేయిస్తున్నారు అన్నది ఇప్పటి వరకు కూడా ఇంకా స్పష్టం అవ్వలేదు.
మంచి కార్యం, శ్రేష్ఠ కార్యం చేస్తున్నారు అన్న మాట అయితే వచ్చింది. కానీ చేయించేవారు ఇప్పుడు కూడా గుప్తంగా ఉన్నారు. గుప్తంగా ఉన్నారు బాబా, గుప్తంగా ఉన్నారు అంటే మనం ఇంకా ప్రత్యక్షం చేయలేదు అంటున్నారు బాబా. ఈ సంకల్ప శక్తి ద్వారా ప్రతి ఒక్కరి బుద్ధిని పరివర్తన చేయగలరు. అహో ప్రభు అంటూ ప్రత్యక్షం చెయ్యండి, లేదా తండ్రి రూపంలోనైనా ప్రత్యక్షం చెయ్యండి. సంకల్ప శక్తిని పెంచుకోండి మరియు ప్రయోగంలోకి తీసుకొస్తూ ఉండండి అని బాప్దాదా ఇప్పుడు కూడా తిరిగి అటెన్షన్ ఇప్పిస్తున్నారు. అర్థమైందా? క్షణకాలంలో మనస్సుని ఏకాగ్రం చెయ్యండి అని బాప్దాదా అభ్యాసం అభ్యాసాన్ని వినిపించారు. దాన్ని చెయ్యాలి. ఎందుకంటే సమస్య అనేది అకస్మాత్తుగా వస్తుంది. ఆ సమయంలో ఒకవేళ మనోబలము ఉంటే సమస్య సమాప్తమైపోతుంది. కానీ సమస్య చదువుని చదివించేదిగా అవుతుంది. కనుక అందరూ ఇప్పుడిప్పుడే మనస్సు బుద్ధిని ఏకాగ్రం చెయ్యండి. ఇలా మొత్తం రోజులో అభ్యాసం చేస్తూ ఉండండి. మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేయండి. ఇలా రోజంతా అభ్యాసం చేస్తూ ఉండండి. అచ్చా, నలువైపులా ఉన్న శ్రేష్టాత్మలకు ఆది మధ్య అంతిమంలో శ్రేష్ఠ పాత్రని పోషించే ఆత్మలకు సదా తమ శ్రేష్ఠ సంకల్పాల విధిని అనుభవం చేసుకునేవారికి, సదా సహజయోగులతో పాటు ప్రయోగిలుగా అయ్యేవారికి, సదా సంకల్ప శక్తి ద్వారా సర్వశక్తులను పెంచుకునేవారికి, మనసు బుద్ధి పైన నియంత్రణ ఉంచుకునేవారికి, సదా ప్రయోగి పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే, thank you బాబా. దేశ విదేశాలలోని పిల్లలను కూడా బాప్దాదా చూస్తున్నారు. సంకల్పాల ద్వారా ఎవరైతే ప్రియస్మృతులను మరియు ఆత్మిక సంభాషణం చేస్తారో అవి బాప్దాదా వద్దకు చేరుకుంటాయి. ఇప్పుడు కూడా ఎవరైతే సైన్స్ బలం ద్వారా వింటున్నారో వారందరికీ ప్రతి దేశంలోని పిల్లలు ప్రతి ఒక్కరికి ప్రియస్మృతులు. జానకి బిడ్డకు కూడా బాప్దాదా విశేష ప్రియస్మృతులు ఇస్తున్నారు. ఎందుకంటే మనస్సుతో ఇక్కడ ఉన్నారు, తనువుతో అక్కడ ఉన్నారు. మరి అందరికీ ఒక్కొక్కరికి విశేషమైన ప్రియస్మృతులు. అచ్చా, యోగబట్టి యొక్క ప్రోగ్రాం చాలా బాగా జరుగుతోంది. దాదీలతో బాబా మాట్లాడుతున్నారు. సదా స్వయంని బాప్దాదా యొక్క కంటి ప్ర కంటిపాపలుగా అతి ప్రియమైన వారుగా భావిస్తున్నారు కదా. కళ్ళల్లో ఎల్లప్పుడూ ఇమిడి ఉంటారు. కళ్ళల్లో ఇమిడి ఉండడం వలన ఎల్లప్పుడూ దృష్టిలో ఇమిడి ఉంటారు. కండ్లంటేనే దృష్టి. ఇది కూడా బాబా మరియు పిల్లల సంగమయుగం యొక్క మనోరంజనం. కలవడము, వినడము, తినడము, తాగడము ఇవన్నీ సంగమయుగం యొక్క మనోరంజనం. ఇలా మనోరంజనం చేసుకుంటూ చేసుకుంటూ మీ ఇంటికి వెళ్ళిపోతారు, పరంధామానికి, మన ఇంటికి. మళ్ళా రాజ్యం లేకొస్తారు. బ్రహ్మాబాబాతో పాటు రాజ్యం చేయాలి. మంచిది. ప్రపంచంలోని వాళ్ళు ఆలోచిస్తూనే ఉంటారు మరియు మీరు సదా జరుపుకుంటూ ఉంటారు. ఏమవుతుంది, ఎలా అవుతుంది అని ఇటువంటి ఆలోచన అయితే లేదు. ఏ విధమైన ఆలోచన లేదు. అచ్చా, వరదానం. ఈ అంతిమ జన్మలో లభించిన సర్వశక్తులను ఉపయోగించుకునే will power సంపన్న ఆత్మలుగా కండి. వివరణ: ఈ మధురమైన డ్రామా చాలా మంచిగా తయారై ఉంది. దీన్ని ఎవ్వరూ మార్చలేరు. కానీ డ్రామాలో ఈ శ్రేష్ఠ బ్రాహ్మణ జన్మకు చాలా శక్తులు లభించి ఉన్నాయి. బాబాకు తన దగ్గరదంతా వీలునామా రాసేశారు. కావుననే will power ఉంది. ఈ శక్తిని ఉపయోగించుకోండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ శరీర బంధనము నుండి అతీతమై కర్మాతీత స్థితిలో స్థితులైపోండి. అతీతంగా ఉన్నాను, యజమానిని, తండ్రి ద్వారా నిమిత్త ఆత్మను. ఈ స్మృతితో మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేయండి. అప్పుడే will power సంపన్నులు అని అంటారు. స్లోగన్: హృదయంతో సేవ చేసినట్లయితే ఆశీర్వాదాల ద్వారం తెరుచుకుంటుంది. ఎక్కడైనా దేనికైనా హృదయం అనేది ఇవాళ అప్పుడే ఆశీర్వాదాల ఆశీర్వాదాల ద్వారం తెరుచుకుంటుంది. పంతొమ్మిదో తేదీ. సేవలో సఫలతకు ఆధారం నమ్రత. ఎంతటి నమ్రతనో అంతటి సఫలత. నిమిత్తమని అనుకున్నట్లయితే నమ్రత వస్తుంది. నమ్రత గుణము కారణంగా అందరూ నమస్కరిస్తారు. ఎవరైతే స్వయం వంగుతారో వారి ఎదురుగా అందరూ వంగుతారు. అందుకే శరీరాన్ని నిమిత్తమాత్రమైనదిగా భావిస్తూ నడుచుకోండి మరియు సేవలో స్వయాన్ని నిమిత్తంగా భావిస్తూ నడుచుకోండి. అప్పుడు నమ్రత వస్తుంది. ఎక్కడైతే నమ్రత ఉంటుందో అక్కడ ఘర్షణ ఉండదు. స్వతహాగా సంస్కారాల మిలనం జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.